మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మన శంకరవరప్రసాద్ గారు సంక్రాంతి బరిలో ఘన విజయం సాధించింది. ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ అతిథి పాత్రలో మెరవగా, చిరు, వెంకీ కలిసి చేసిన అదిరిపోద్ది సంక్రాంతి మాస్ సాంగ్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. తాజాగా ఈ పాట ఫుల్ వీడియోను చిత్ర బృందం విడుదల చేసింది. కాసర్ల శ్యామ్ రాసిన సాహిత్యానికి నకాష్ అజీజ్, విశాల్ దడ్లానీ శక్తివంతమైన గాత్రం అందించగా, భీమ్స్ సంగీతం పాటకు ఊపునిచ్చింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా రూపొందిన తాజా చిత్రం మన శంకరవరప్రసాద్ గారు సంక్రాంతి బరిలో విడుదలై బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఫుల్ లెంగ్త్ ఎంటర్టైనర్గా ప్రేక్షకులను అలరించింది. చిరంజీవి మార్క్ కామెడీ, యాక్షన్తో పాటు భావోద్వేగాల మేళవింపుతో రూపొందిన ఈ చిత్రం పండుగ సీజన్కు పర్ఫెక్ట్ ట్రీట్గా నిలిచింది. ముఖ్యంగా ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ అతిథి పాత్రలో కనిపించడం సినిమాపై అంచనాలను మరింత పెంచింది. చిరంజీవి, వెంకటేష్ టాలీవుడ్లో ఇద్దరూ అగ్రస్థానంలో ఉన్న హీరోలు. అలాంటి ఇద్దరు లెజెండ్స్ ఒకే తెరపై కనిపిస్తే ఆ ఉత్సాహమే వేరు. మన శంకరవరప్రసాద్ గారు చిత్రంలో ఈ అరుదైన కాంబినేషన్ ప్రేక్షకులకు కనువిందు చేసింది. వెంకటేష్ ప్రత్యేక పాత్రలో మెరిసి, చిరంజీవితో కలిసి కీలక సన్నివేశాల్లో కనిపించడం అభిమానులకు అదనపు ఆనందాన్ని ఇచ్చింది. అలాగే వీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేసిన పాట సినిమాకే హైలైట్గా మారింది. అదిరిపోద్ది సంక్రాంతి అనే మాస్ సాంగ్లో చిరు, వెంకీ కలిసి స్టెప్పులేయడం థియేటర్లలో అభిమానులను ఉర్రూతలూగించింది. ఈ పాట విడుదలైనప్పటి నుంచే సోషల్ మీడియాలో విపరీతమైన స్పందన వచ్చింది. తాజాగా ఈ పాటకు సంబంధించిన పూర్తి వీడియోను చిత్ర బృందం విడుదల చేయడంతో మరోసారి సందడి మొదలైంది. థియేటర్లలో చూసిన ఆ ఎనర్జీని ఇప్పుడు ఫుల్ వీడియో రూపంలో ఆస్వాదించే అవకాశం రావడంతో అభిమానులు ఖుషీ అవుతున్నారు. ఈ పాటకు ప్రముఖ గీత రచయిత కాసర్ల శ్యామ్ మాస్ ఆడియన్స్ పల్స్ తెలిసిన పదాలతో సాహిత్యాన్ని అందించారు. పండుగ వాతావరణం, అభిమానుల ఉత్సాహాన్ని ప్రతిబింబించేలా రాసిన లిరిక్స్ పాటకు ప్రధాన బలంగా నిలిచాయి. గాయకులు నకాష్ అజీజ్, విశాల్ దడ్లానీ తమ ఆకట్టుకునే గాత్రంతో పాటకు మరింత ఊపు తీసుకొచ్చారు. ముఖ్యంగా కోరస్ పార్ట్లో వచ్చే ఎనర్జీ థియేటర్లలో హోరెత్తించింది. ఈ పాటకు సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో అందించిన బీట్లు మరో హైలైట్. మాస్ స్టెప్పులకు తగ్గట్టుగా కంపోజ్ చేసిన ట్యూన్ ప్రేక్షకులను మొదటి నుంచి చివరి వరకు కుర్చీలో కూర్చోనివ్వకుండా చేసింది. అనిల్ రావిపూడి తనదైన కమర్షియల్ స్టైల్లో ఈ పాటను తెరకెక్కించగా, చిరంజీవి గ్రేస్ఫుల్ డ్యాన్స్ మూమెంట్స్కు వెంకటేష్ ఎనర్జీ జతకలవడంతో స్క్రీన్ మొత్తం పండుగ కళను సంతరించుకుంది.
ప్రస్తుతం ఈ ఫుల్ వీడియో సాంగ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో కొనసాగుతోంది. ఇదే అసలైన సంక్రాంతి మాస్ ట్రీట్, చిరు వెంకీ కెమిస్ట్రీ అదిరిపోయింది అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అభిమానులు ఈ వీడియోను షేర్ చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా మన శంకరవరప్రసాద్ గారు చిత్రంలోని అదిరిపోద్ది సంక్రాంతి పాట మరోసారి మెగాస్టార్, విక్టరీ వెంకటేష్ అభిమానులకు పండుగ సంబరాలను గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.